ఎందుకు అంటే మనం లోకంలో ఉన్నాం, మన చుట్టూ కూడా జిగటగల దొంగ ఊబి ఉంది, మన చుట్టూ కూడా నాశనకరమైన గుంట అనుభవాలు ఉన్నాయి. నా పిల్లలు ఏ గుంటలో పడిపోతారేమో అని, ఏ జిగటగల పాపములో చిక్కుకుపోతారేమో అని ప్రియులారా తాను మన కొరకు తీసుకోవలసిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటున్నాడు, జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటున్నాడు. అయితే వాటిని మనం ఎంతవరకు ఉపయోగించుకోగలమో, వాటి మీద మనం ఎంత మనసు పెట్టగలమో ప్రియులారా, అట్టి వారు మాత్రమే ఈ పరిచర్య ద్వారా, ఈ సంఘాల ద్వారా, బోధ ద్వారా మేలు అనుభవిస్తారు, మేలు అనుభవిస్తారు ప్రియులారా, మేలు అనుభవిస్తారు. మొన్న తొమ్మిదో తారీఖు పదో తారీఖు రెండు రోజులు మీటింగ్లు పెట్టాం మనం. కొంతమంది రాలేదు. నేను అడిగాను, ఏమ్మా ఎందుకు రాలేదు, మీరు కనపడలేదు, ఏమయ్యా మీరు ఎందుకు కనపడలేదంటే వాళ్ళు నాకు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మేము సెల్లో చూసుకున్నాం ఇంటికాడ. బాధతో చెప్తున్నా, సిగ్గులేని సమాధానం అది. ఒకవేళ అదే నిజమైతే ఆయన అక్కడే కూర్చోబెట్టి ప్రియులారా మన ఛానల్లోకి తీసుకొచ్చి పెట్టియొచ్చు కదా మనం. ఆయన ప్రయాణ ఛార్జీలు, ఉండేటువంటి హోటల్ ఛార్జీలు ప్రియులారా ఆయనకి ఇవ్వాల్సినవి ప్రియులారా ఇక్కడ వీళ్ళందరికీ ప్రియులు దీని అంతటికి కూడా అంటే మేము పిచ్చోళ్ళమే పెడుతున్నామా, లేకపోతే వచ్చిన వాళ్ళంతా పిచ్చోళ్ళు అయ్యచ్చా? వాళ్ళకు సెల్లు లేవా, టీవీ లేవా? క్రైస్తవ జీవితం వాక్యం వినుటలోనే లేదు, సహవాసం చేయటంలో కూడా ఉంది. ఇక్కడ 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 పరిచర్య జరిగేటప్పుడు దేవుడు ఆత్మ సంఘం మధ్యలో ఉంటుంది. కానీ దిక్కుమాలిన అపవిత్రమైనటువంటి నీ ఇంట్లో వచ్చి నువ్వు అక్కడ వాక్యం వింటున్నావని అక్కడ దేవుడు ఆత్మ నిన్ను బలపరచదు. నీ కొంప ఒక పాపపు ఊబి, నీ కొంప ఒక భూతల కొట్టం, నీ కొంప యథార్థత లేనిది, నీ కొంపలో జీవము లేదు, నీ కొంపలో సత్యము లేదు, నీ కొంపలో సమాధానం లేదు. నువ్వు ఇంట్లో ఉండి వాక్యం విని బాగుపడతానని అనుకుంటున్నావా నువ్వు? ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాక్యమంతా మనం వినొచ్చు, ఏ పాస్టర్ వాక్యమైనా వినొచ్చు మనం.
మన పాస్టర్ పిచ్చోడు, తెలివి తక్కువడు, ప్రియులారా సరైనటువంటి అనుభవం లేనోడు. మంచి మంచి పాస్టర్లు ఉన్నారు ఇప్పుడు అందుబాటులో ఆన్లైన్లో, వాళ్ళందరూ చెప్తానే ఉన్నారు. ప్రియులారా, ఏ పాస్టర్ని చూసినా ఎంతమంది చూస్తున్నారో వ్యూస్ కూడా కనపడుతున్నాయి అక్కడ. మరి అంతమంది చూసినప్పుడు ప్రియులారా వాళ్ళ బ్రతుకులు ఇట్లెందుకుంటున్నాయి, వాళ్ళ కుటుంబాలు ఇట్లెందుకుంటున్నాయి, వాళ్ళు నోరు తెరిస్తే ఇంత కంపెందుకుంటుంది? మనకు తెలిసిందే భక్తి అని అనుకోకూడదు. మనకు తెలిసిందే భక్తి అని అనుకోకూడదు. ఏది సత్యమో, ఏది మన ఆత్మీయ జీవితానికి క్షేమమో అది గ్రహించగలగాలి, అది గ్రహించగలగాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయినను దీంట్లో ఏం కనపడుతుంది అంటే ప్రేమ కనపడుతుంది ప్రియులారా. చెప్పండి, ఏం కనపడుతుంది? ఏంటి ఆ ప్రేమ అంటే మనం నాశనం అయిపోకూడదని, మనం విడవబడకూడదని. ప్రియులారా, మనం విడవబడితే ఆ బ్రతుకు, ఆ పరిస్థితులు శాశ్వత కాలం ప్రియులారా మనం ఆ నాశనకరమైన స్థితిలోనే ఉండాల్సిన పరిస్థితి ఉంటుందని. ఇంకా ప్రియులారా, ఒక వ్యక్తి నిత్య నాశనంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళకి అక్కడ సువార్త లేదు, మరొక అవకాశం లేదు, మరొక బోధకుడు వెళ్ళడు, మరొక పరిస్థితి లేదు కూడా లేదు ప్రియులారా. అది తిరిగి రానటువంటిది, అది తిరిగి రానటువంటిది ప్రియులారా. మనకు అర్థం కావట్లేదు, కానీ అది ఎప్పటికీ తిరిగి రానటువంటిది. కాబట్టి అంత భయంకరమైన పరిస్థితిని గురించి ఆయనకు తెలుసు కాబట్టి తన పిల్లల కొరకు ప్రయాసపడుతున్నాడు, తన పిల్లల కొరకు ప్రయాసపడుతున్నాడు. Praise lord, హల్లెలూయా. అందుకే ప్రియులారా చూద్దాం అసలు ఏంటో ఈ పరిస్థితులు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, ఆరో అధ్యాయము ఆదికాండ గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం పరిశీలించి చూసినట్లయితే,
నో నోవాహు అట్లు చేసెను.
ఆ నేను అమ్మగారు మా విశ్వాస దినాలలో ఒక పాస్టర్ గారు ఉండే, ఒక పాస్టర్ గారు ఉండి, అంటే ఆయన గెస్ట్ పాస్టర్ అన్నట్టు. ఆయన పాపం పెద్ద ఇంజనీర్ గారు, మన నీటిపారుదల ఎన్ఎస్పిలో ఇంజనీర్ గారు. నోవహు అట్లు చేశాడు అని చెప్పి ప్రియులారా, ఒక మంచి గుణవతి అయినటువంటి భార్య, తెలివికల భార్య ప్రతిరోజు తన భర్తతో అట్లు చేయించడం ప్రారంభించిందట. ఆయన నోవహు ఒకటి గొప్ప, బైబిల్ సంకలు పెట్టుకుని ఉరకంగానే సరిపోయిందా? ప్రార్థన చేయంగానే సరిపోయిందా? చెయ్యి అట్లు.
పాపం ఆ పిచ్చోడు నిజంగా అమ్మ అట్లే చేసిండు, వీడు ఎందుకు వీడెందుకు చేసిండు, నా పానానికి వచ్చిందని చెప్పేసి ప్రియులారా అట్లా చేయటం ప్రారంభించిండు. ఆడి జీవితంలో ఏదో ఒక దినం ఒక అపోస్తుల బోధ పట్టుకొని వచ్చినట్టు ఆ సంఘానికి ప్రియులారా. అప్పుడు చెప్పిన తర్వాత ప్రియులారా తన భార్యని ఎడా పడా కోపం చేసి అప్పుడు వాక్య సత్యాన్ని గ్రహించి ఇంతకాలం నేను ఎంత నష్టపోయానో అని ప్రియులారా బుద్ధి తెచ్చుకొని దేవుని స్తోత్రం కలుగును గాక. ఏం చేశాడటంటే తన భార్యతో కూడా కలిసి నోవహు ప్రియులారా ఈ ఇరవై రెండో అధ్యాయంలో ప్రియులారా ఇరవై రెండో వచనంలో ఏం చేశాడో ఆ తర్వాత దానిని చేసి తన జీవితాన్ని కట్టుకున్నాడట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకో మేము మా ప్రారంభ దినాల్లో ఈ మాట విన్నాము, ఇప్పటికి చదివినప్పుడు ఆ పాస్టర్ గారికి గుర్తొస్తాడు నాకు. పాపం ఎంత మంచి ఇంజనీర్ గారంటే మేము హైందవుల్లో నుంచి విగ్రహారాధనల నుంచి రక్షించబడ్డామని స్పెషల్గా ప్రత్యేకమైన కేర్ తీసుకొని ఆయనకు సమయం ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చి మాకు వాక్యాన్ని బోధించి బలపరిచిపోయినటువంటి గొప్ప సహోదరుడు. లేరు ఇప్పుడు, ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయారు, చాలా ఓల్డ్ అయిపోయాడు, దాదాపు అన్ని ఎంట్రుకలన్నీ తెల్లగైపోయాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.